అంబేద్కర్ జయంతి సందర్భంగా మీ అందరికీ జై భీములు తెలియజేస్తున్నాను. జై భీమ్, జై భీమ్. అంబేద్కర్ మహాశయుడు మన దేశంలో పుట్టడం వల్ల మన దళిత జాతికి ఎంతో గొప్ప ధన్యత, గొప్ప మేలు కలిగింది. అంబేద్కర్ మహాశయుడు ఆయన మరి మన దేశంలో పుట్టడం వల్ల ఎంత మేలు కలిగిందంటే, ఈరోజు మనం సంతోషంగా ఉంటున్నామంటే మనం తినే ఆహారం కావచ్చు, మనం కట్టుకునే బట్టలు కావచ్చు, మన పిల్లల చదువులు కావచ్చు, మనం ఈరోజు సంతోషంగా ఉంటున్నామంటే కేవలం నేను గట్టిగా నమ్ముతున్నాను, చెబుతున్నాను, అంబేద్కర్ మహాశయుడు పెట్టిన భిక్షే. జై భీమ్. లేకపోతే మన పూర్వీకులు ఎంత భయంకరంగా, ఎంత బాధల్లో ఉండేవాళ్ళు అంటే, మరి మూతికేమో ముంత, మరి ముడ్డికి చీపిరి తాటాకు కట్టేసి ఎంతో అవమానకరమైన జీవితాలు. అలాంటి భయంకరమైన జీవితాల నుండి అంబేద్కర్ మహాశయుడు మనల్ని విడిపించారు. నిజంగా అంబేద్కర్ మహాశయుడికి మనం ఎంతో రుణస్థులం. ఆయన కోరిన ప్రకారంగానే భారత రాజ్యాంగాన్ని నిర్మించారు. భారతదేశములో అందరూ కూడా సమానంగా ఉండాలని, కులం అనేది ఉండకూడదని, అన్ని కులాలు అన్వారు అందరూ కూడా స్త్రీ పురుషుడు కుల మత భేదాలు లేకుండా సమాజ స్థాపన కొరకు ఆయన ఎంతో కృషి చేశారు. ఆయన రాసిన రాజ్యాంగం వల్లనే ఈరోజు కాస్త లౌకికవాదం కొంతవరకైనా మనకు కనిపిస్తుంది. అయినా సరే పూర్తిగా సమసమాజం వచ్చిందని మనం చెప్పుకోలేము. ఎందుకంటే ఇంకా కులం పేరిట కొట్టుకుంటున్నారు, మతం పేరిట చంపేస్తున్నారు, ఇంకా ఊరి వెలపల ఉన్నవారిని ఇంకా ఊళ్ళోకి తీసుకుని రాలేదు. కనుక అంబేద్కరు మహాశయుని యొక్క ఆశయ సాధనాలుగా మనమందరం మన పిల్లలం మారగలిగితే ఖచ్చితంగా సమసమాజ స్థాపన జరుగుతుంది. మనుషుల మధ్యన సమానత్వం వస్తుంది, ఆర్థిక విషయాల్లో సమానత్వం వస్తుంది, అంటరానితనాన్ని పూర్తిగా నిర్మూలన చేయొచ్చు. కనుక మేము నమ్ముతున్న, నేను మా గురువు గారు మరి ఇండియా ప్రజాబంధు పార్టీ మరి ఆయన వ్యవస్థాపక అధ్యక్షులు, జాతీయ పార్టీ దేశభక్త డాక్టర్ అద్దంకి రంజిత్ ఓఫిరి గారు, ఆయన చెబుతారు, నరకము నుండి తప్పించటానికి యేసు ప్రభు రక్తము, యేసు ప్రభు బలిదానం అవసరమైంది. అలాగే భారతదేశములో మన దళిత జాతికి ఏర్పడిన నరకము నుండి తప్పించటానికి, ఈ భారతదేశంలో మనకు కలిగిన బాధ నుండి తప్పించటానికి అంబేద్కర్ ఎంతో మనకి ఆయన ఉపయోగం. ఆయన మనకి భారతదేశములో దళితులను విడిపించటానికి అంబేద్కర్ మనకు ఒక దేవుడుగా, ఇక్కడ నరకం తప్పించే వ్యక్తిగా, మహానుభావుడుగా ఆయన ఎన్నోసార్లు దేశభక్త డాక్టర్ అద్దంకి రంజిత్ ఓఫిరి గారు ప్రశంసించారు. మరి ఓఫిరి గారు అంబేద్కర్ ఐడియాలజీతోనే ఇండియా ప్రజాబంధు పార్టీని కూడా స్థాపించారు. కనుక నా ప్రియ సహోదరి సహోదరులారా, మనమందరము కూడా అంబేద్కర్ ఆలోచన విధానాన్ని అనుసరించాలంటే మనందరము అంబేద్కర్ ఆశయ సాధనాలుగా మారాలి. మళ్ళీ చాలా భయంకరమైన పరిస్థితులు తీసుకురావడం కోసం కొంతమంది కుట్రలు చేస్తున్నారు, మనకందరికి అర్థమవుతుంది. రాజ్యాంగాన్ని పూర్తిగా తీసేసి ఇంకేదో చేద్దామని చూస్తున్నారు. మళ్ళీ మనం పూర్వకాలంలో మన పితరులు ఎన్ని బాధలు పడ్డారో, ఎంతమంది చచ్చిపోయారు, ఎంతమంది అవమాన పాలయ్యారు, అన్ని కష్టాలు పడ్డారో, మళ్ళీ అక్కడికి తీసుకువెళ్ళటం కోసం కొంతమంది ప్రయత్నాలు చేస్తున్నారు. కనుక మరి మనం అంబేద్కర్ ఆశయ సాధనాలుగా మనం ఉండకపోతే మళ్ళీ మనం ఎంతో నష్టపోతాము. మరి మనల్ని ఆదుకునే నాథుడే ఉండడు. అంబేద్కర్ మనకు రాజ్యాంగం అనే ఆయుధం ఇచ్చారు. కనుక ఆ ఆయుధంతో, ఆ స్ఫూర్తితో మనమందరము కూడా మరి సమాజ స్థాపన కొరకు అందరం ఒకటవుదాం. దళితులు మాత్రమే కాదు, బహుజనులు కూడా ఒకటవ్వాలి. బహుజనులు కూడా కొంతమంది మాయలో పడిపోతున్నారు. ఇంకా మనువాద మాయని చెప్పొచ్చు. కనుక ఆ మాయ నుండి బయటికి రండి. అంబేద్కర్ ఆశయ సాధన కొరకు మనం కృషి చేద్దాం. ఏముండి, కులాలకు మతాలకు అతీతంగా మనం పనిచేద్దాం, బోధిద్దాం, అందరికీ అనేకులకు మనం అంబేద్కర్ ఆశయాల గురించి ప్రకటిద్దాం, సమాజ నిర్మాణం కోసం తెలియజేద్దాం, రాజ్యాంగం గురించి చెబుదాం. మనందరం కలిసి ఉంటే ఎంతో సుఖంగా సంతోషంగా ఉండగలుగుతాం. అందరూ వేరువేరుగా ఉంటే మనం నష్టపోతాం. కనుక మళ్ళీ మన పూర్వీకులు పడిన బాధలు మన పిల్లలు, మన తరాలు వాళ్ళు పడుకోకుండా, ఆ కష్టాలు బాధలు పడుకోకుండా మన జాతిని కాపాడుకోవటం కొరకు, అసలు భారత జాతినే కాపాడుకోవటం కోసం కొంతమంది తెలియట్లా, ఈ రాజ్యాంగాన్ని మార్చేస్తే అసలు భారతదేశమే నశించిపోయే ప్రమాదం ఉంది. కనుక రాజ్యాంగాన్ని, లౌకికత్వాన్ని మనం కాపాడుకోవటం ద్వారా అంబేద్కర్ ఆలోచన విధానం నెరవేర్చిన వారం అవుతాం. మనందరం కూడా మరి సమాజ నిర్మాణం కొరకు కృషి చేద్దాం, కష్టపడదాం. చిన్నపిల్లలు, పెద్దవాళ్ళు, వృద్ధులు అందరూ కూడా ఈ విషయంలో చైతన్యవంతులు కావాలని అంబేద్కర్ పేరిట మీకు పిలుపునిస్తున్నాను. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్.
జై భీమ్, జై భీమ్,
అందరికీ జై భీములు. మరి నా ప్రియమైన తమ్ముడు రఘు కూడా నాకు ప్రత్యేకమైన జై భీములు తెలియజేస్తున్నాను. అలాగే ఇక్కడున్న రామారావు, అంబేద్కర్ యూత్ అందరూ కూడా జై భీములు తెలియజేస్తున్నాను. అందరికీ జై భీములు, జై భీములు. Thank you.